భువనగిరి పార్లమెంటు ఎన్నికల సన్నాహంలో భాగంగా బూత్ స్థాయి కార్యకర్తల యొక్క సమావేశం, సమ్మేళనం భువనగిరి సాయి కన్వెన్షన్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరికీ మార్గదర్శనం చేయడానికి రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు హాజరవుతున్నారు. అట్లాగే ఈ ఎన్నికల ఇన్ఛార్జ్ అభయ్ పటేల్ గారు రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జ్ గారు కూడా పాల్గొన్నారు. వారితో పాటు పార్లమెంటు పొలిటికల్ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ఎంవిఎస్ ప్రభాకర్ గారు, అట్లాగే కాసం వెంకటేశ్వర్లు గారు ఈ పార్లమెంట్ క్లస్టర్ ఇన్ఛార్జ్ పార్లమెంటు వారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా, అట్లాగే ప్రేమేందర్ రెడ్డి గారు స్టేట్ జనరల్ సెక్రటరీ వారు పాల్గొంటున్నారు. దాంతోపాటు మాజీ పార్లమెంట్ సభ్యులు మన ప్రస్తుతం అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు కూడా పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా బూత్ స్థాయి కార్యకర్తలు పాల్గొన్నారు. మీ ద్వారా అప్పీల్ చేయటం ఏంటంటే ఈ సమావేశం సమ్మేళనం అంతా విజయవంతం చేస్తారని, బూర నర్సయ్య గౌడ్ను గెలిపిస్తారని మీ ద్వారా ఆశిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీరు మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేయడం ఏంటంటే కొద్దిగా ఎక్కువ
పార్లమెంటులో కూడా బూత్ అధ్యక్షులు ఆ పై స్థాయి యొక్క సమావేశం నిర్వహించాలి. అందులో భాగంగా రేపు భువనగిరి పార్లమెంటుకి సంబంధించి బూత్ అధ్యక్షులు ఆ పై స్థాయి అంటే జిల్లా రాష్ట్ర స్థాయి ఉన్నటువంటి అందరికీ కూడా రేపు ఈ సమావేశంలో ఆహ్వానం పలకడం జరిగింది. కేవలం ఆహ్వానితులకు మాత్రమే ఈ సమావేశం. దాని తర్వాత ఎన్నికల నాటికి అంటే మే 11వ తేదీ ప్రచారం ముగిసే నాటికి ఖచ్చితంగా 3 పర్యాయాలు ప్రతి ఓటర్ని కలవాలి, బూత్లో ఉన్నటువంటి ప్రతి ఓటర్ని కలవాలి. తర్వాత ఈసారి కోఆర్డినేటర్ సిస్టమ్ అంటే ఒక మండలానికి 2 నుంచి 5గురిని ఒక కోఆర్డినేటర్ సిస్టమ్ ఏర్పాటు చేసి ఏ మండలంలో ఉన్నటువంటి సీనియర్లు, మండల అధ్యక్షులు ఆ కోఆర్డినేటర్ టీంలో ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా ఒక్కొక్క ఓటర్ని కనీసం 3 సార్లు, మినిమం 3 సార్లు కలిసే విధంగా, అదే కుల సంఘాల్ని, మేధావుల్ని, అన్ని వర్గాల్ని కలిసే విధంగా ఒక ప్రణాళికను తీసుకొని ఈ ఎలక్షన్ రంగంలోకి ఖచ్చితంగా ఒక యాక్షన్ ప్లాన్ తోటి భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. మరి ఉన్న ముగ్గురు అభ్యర్థులు మెరుగైన అభ్యర్థి, విద్యావంతుడు, డాక్టరు. మరి అందరూ కూడా ఏదైతే మేము ప్రచారం తిరిగినప్పుడు అవుట్ రైట్ అంటే బయటకు వచ్చి స్వచ్ఛందంగా కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు పలుకుతున్నారు. మేము మీడియా మిత్రులు అందరినీ కూడా కోరుతున్నాం, ఇప్పటి నుంచి ఎన్నికలు ముగిసే వరకు తర్వాత కూడా మాకు మీ సహాయ సహకారాలు ఎప్పుడూ అందించాలి. రేపు జరగబోయే ఈ యొక్క పార్లమెంటు సమావేశం మీరు అందరూ కూడా ఆహ్వానితులు. మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయడంలో మాకు సహకరించాలని చెప్పి కూడా యాదాద్రి భువనగిరి జిల్లా పార్టీ తరఫున మీ అందరూ కూడా కోరుకుంటున్నాం.
నమస్కారాలు. పెద్దలు జిల్లా అధ్యక్షులు పాశం భాస్కర్ గారు మరియు మిగతా కార్యకర్త సోదరులు, రేపు భారతీయ జనతా పార్టీ భువనగిరి పార్లమెంట్ దీనికి స్టేట్ ఇన్ఛార్జ్ ఆల్ ఇండియా నుంచి ఉన్నటువంటి అభయ్ పాటిల్ గారు, జి కిషన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షులు, వారు ప్రత్యేకంగా వచ్చి కార్యకర్తలకు సరైనటువంటి దిశలో పోలింగ్ మేనేజ్మెంట్ ఏ రకంగా ఉండాలి, భువనగిరి పార్లమెంట్లో మనం ఏ రకంగా పనిచేయాలి అనేటువంటి ఒక విషయాల మీద వారు విస్తృతంగా కార్యకర్తలతో మాట్లాడటానికి రావడం. మిత్రులారా, గత నెల రోజుల నుంచి మా అభ్యర్థి శ్రీ డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి 62 మండలాలలో విరామం లేకుండా ఎండలో అహర్నిశ కష్టపడుతూ తిరుగుతున్నారు. దాదాపు 1 మంత్ నుంచి ప్రతి మండలంలో మేజర్ గ్రామాలను టచ్ చేసిన ఏర్పడ్డది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మంచి డాక్టరు, సమాజంలో పేరున్నటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాల వ్యక్తి కాబట్టి ఈ భువనగిరి పార్లమెంటును ఈసారి భువనగిరి పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ బూర నర్సయ్య గౌడ్ గారిని గెలిపించాలని భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రజలు మానసికంగా సిద్ధపడ్డారు. ఇది మా తొలి విజయంగా మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. కాబట్టి ఇంకా మా కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చుకుంటూ రాబోయేటువంటి 1 మంత్లో కూడా ఏ రకమైన కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి ఒక ప్రణాళిక కోసము రేపటి జరగబోయే సమావేశంలో మా